యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం నందనం గ్రామంలో పాతాళగంగ భూమిపైకి ఉబికి వస్తుంది. మోటార్ లేకుండానే నీరు బయటకు వస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. గ్రామ పంచాయతీకి చెందిన బోరుబావి కొన్ని రోజులుగా వట్టిపోయి నిరుపయోగంగా ఉంది. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పాతాళగంగ బోరుబావి నుంచి పైకి ఉబికి వస్తుండడం పట్ల గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమ పొలాలకు నీరు పంటకాలం మొత్తం అందుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కథనానికి స్పందించిన అధికారులు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి ముప్పై మూడవ వార్డులో వర్షం నీరుతో నిండి ప్రమాదకరంగా ఉన్న కాలువ పూడిక పనులు మున్సిపల్ అధికారులు చేపట్టారు. బ్రిడ్జ్ నిర్మాణం టెండర్ పనులను మూడు నెలల్లో పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.